వీరికి మాత్రమే ప్రవేశం ఉంటుంది. నాగ సన్యాసులు. మహాకుంభమేళాలో కొత్త మార్గదర్శకాలు. prayagraj లో mahakumbh mela మరోసారి వివాదాల మధ్య నిలిచింది. కొత్త సంవత్సరంలో జరిగే ఈ మహా ఉత్సవానికి సనాతన ఏతరుల ప్రవేశాన్ని అఖారా పరిషత్ నిషేధించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు నాగ సన్యాసులు కొత్త మార్గదర్శకాలను జారీ చేశారు. మహాకుంభమేళాలో భక్తులు ప్రవేశించేందుకు వారు కొత్త నిబంధనలు విధించారు. ఈ నిబంధనల ప్రకారం సందర్శకులు తిలకం నుదుటిపై, మణికట్టుపై కాలువ ధరించడం తప్పనిసరి. ఈ నిబంధనలు పాటించని వారికి ప్రవేశం నిరాకరించబడుతుందని స్పష్టం చేశారు. ఈ విషయంపై జునా అఖారాకు చెందిన నాగ సన్యాసి శంకర్ భారతి మాట్లాడుతూ, హిందూ మత స్వచ్ఛతను కాపాడేందుకే ఈ మార్గదర్శకాలు అమలు చేస్తున్నాం. మతాన్ని భ్రష్టు పట్టించే ఘటనలను నివారించడమే మా లక్ష్యం అని పేర్కొన్నారు. మహాకుంభమేళాలో ప్రవేశ ద్వారాల వద్ద భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయనున్నారు. నిబంధనలు కఠినంగా అమలు చేస్తామని, ఉల్లంఘనకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని నాగ సన్యాసులు వెల్లడించారు. ఈ నూతన మార్గదర్శకాలు మత స్వచ్ఛతను కాపాడే ప్రయత్నంగా చెప్పుకుంటున్నప్పటికీ వివాదానికి తావిచ్చే అంశాలుగా మారాయి. mahakumbh mela సందర్శకులు ఈ నిబంధనలను పాటించి మహా ఉత్సవం ఆధ్యాత్మికతను ఆస్వాదిస్తారా లేదా అనే విషయం చర్చనీయాంశంగా మారింది.